భారతీయ న్యాయ చట్టాలు, నేర న్యాయ చట్టాలు అంటే I P C, C R P C, Indian Evidence Act, ఈ మూడింటిని పేర్లు మారుస్తూ కొంత భాషను భావాన్ని కూడా మారుస్తూ కొత్త సెక్షన్లను యాడ్ చేస్తూ ఉన్న సెక్షన్ల మనకు సంఖ్యను మారుస్తూ ఉన్న సెక్షన్ల గుర్తులను మారుస్తూ పెద్ద ఎత్తున న్యాయ సంస్కరణలు తీసుకొచ్చారు. అందులో భాగంగా ఈ మూడు చట్టాలను కొత్తగా సంస్కృతం పేర్లు పెట్టి మార్చారు. గతంలో ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అంటే, సిఆర్పిసి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అంటే, సిపిసి మనకు ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్ అనే ఈ మాటల్ని తీసేస్తూ కొత్తగా సంస్కృత పదాలను చేరుస్తూ కొంత చట్టంలో మార్పు తీసుకొచ్చారు. అవి ఇవాళ అంటే జ జూలై ఒకటి నుంచి అమలు కాబోతున్నాయి దేశవ్యాప్తంగా. ఈ దేశవ్యాప్త చట్టాలు, క్రిమినల్ చట్టాలు అవన్నీ కూడా కనుక భారతదేశంలో భారత రాజ్యాంగంలో పేర్కొన్నట్టుగా ఈ చట్టాలను అప్పుడెప్పుడో బ్రిటిష్ వాళ్ళు ఏర్పాటు చేసిన చట్టాలని మనం ఆనవాయితీగా కొనసాగిస్తున్నాం. వాటిని మార్చినాం అంటున్నారు. కానీ ఇంతవరకు మార్చిండ్రు, భాష మాత్రమే మారిందా, భావం ఏమైనా మారిందా అంటే నూటికి తొంభై శాతం చట్టాలలో ఎలాంటి మార్పు లేదు, అవే కొనసాగిస్తున్నారు. వాటికి సెక్షన్లు నెంబర్లు మారినాయి అంతే, గతంలో ఉన్న సెక్షన్. అంతెందుకు మన భారత రాజ్యాంగంలో మనం ఏదైతే రాజ్యాంగం రాసుకోకముందే మనకు బా మనకు ఏదైతే ఈ బ్రిటిష్ హయాంలోనే మనకు nineteen thirty five Indian Act అని వచ్చింది. అంతకుముందు ఇప్పుడు నైన్టీన్ సెవెంటీ త్రీ సిఆర్పిసి ఉండే, కానీ దాన్ని మళ్ళీ తర్వాత మార్చుకొని seven eighteen seventy three C R P C ఉండే, వందేళ్ల తర్వాత నైన్టీన్ సెవెంటీ త్రీ సిఆర్పిసిగా మార్చుకున్నాం, కవర్ పేజీ మార్చుకున్నాం. అంటే భారత రాజ్యాంగాన్ని కూడా ఆల్మోస్ట్ ఆల్ ప్రియాంబులు ఇవి తప్ప ఆదేశిక సూత్రాలు కొన్ని బయటికి తెచ్చుకోవడం తప్ప ఆల్మోస్ట్ ఆల్ బ్రిటిష్ వాళ్ళు చేసిన దాన్ని మనం పాటిస్తున్నాం. ఎన్నికల విధానంతో పాటు నూటికి తొంభై తొమ్మిది వాళ్ళు ఆనాడు బ్రిటిష్ హయాంలో జరిగిన అనేక మనకు రాజకీయ ఆర్థిక సంస్కరణలు మనం వాడుకుంటున్నాం. తర్వాత ఆర్థిక సంస్కరణలో మన్మోహన్ సింగ్, అంతకుముందు పివి నరసింహారావు గారు చేసిన వేరు కావచ్చు, కానీ మొత్తం మీద భారత రాజ్యాంగాన్ని కూడా మనం నైన్టీన్ థర్టీ ఫైవ్లోనే ఆల్మోస్ట్ ఆల్ సెటిల్ చేసుకున్నట్టు లెక్క. దాని ప్రకారమే నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరు దాకా పాలించుకున్నాం. నైన్టీన్ ఫిఫ్టీ టూ దాకా ఎన్నికలు లేవు మనకి. ఆ యాభై రెండు సార్వత్రిక ఎన్నికల నుంచి ఎన్నికలు మొదలు. ఇట్లా చూసుకుంటే ఇవాళ ఈ చట్టాల్లో ఏం మార్పు వచ్చింది, మరి ఎలాంటి మార్పులు దీనికి కొందరేమో పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు, మొత్తం చట్టాలు నాశనం చేస్తున్నారని కొందరేమో పూర్తిగా సమర్థిస్తున్నారు. ఇలా సాధ్యాసాధ్యాలు ఏవి అనేది కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో ప్రధానంగా మనకు మూడు చట్టాల గురించి మనం మాట్లాడు మూడు చట్టాలు మార్చారు. అందులో ప్రధానంగా మనం చూసుకుంటే ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీ, ఐపీసీలో భా దాన్ని ఐపీసీలో సెక్షన్లు అవన్నీ నెంబర్లు మార్చారు తప్ప ఆల్మోస్ట్ ఆల్ అవే ఉన్నాయి. కాకపోతే కొంత ఆధునీకరణ చేశారు. అంటే ఇప్పటి ఇప్పుడు సైబర్ నేరాలకు అనుగుణంగా అట్లాగే ఆధునిక టెక్నాలజీ వచ్చింది, టెక్నాలజీకి అనుగుణంగా కొన్ని మార్చారు. ఉదాహరణకు ఐపీసీని ఆనాడు ఇండియన్ పీనల్ కోడ్ను భారత న్యాయ సంహిత అని పేరు పెట్టారు. ఈ నోరే తిరగదు మాట్లాడడానికి. ముఖ్యంగా హిందీ ఇతర ప్రాంతాలు దీన్ని వ్యతిరేకిస్తున్నాయి కూడా. హిందీ భాష కానీ సంస్కృతమా మీరు ఎందుకు రుద్దుతున్నారు, మా ద్రవిడ మా ప్రపంచం మాది అని తమిళనాడు ఇప్పటికే వ్యతిరేకించింది. అయినా సరే మోజువాణి ఓటుతో మొత్తం మీద టూ థర్డ్ మెజార్టీతోని రాజ్యసభలో లోక్సభలో ఆమోదించడం జరిగింది. ఇండియన్ పీనల్ కోడ్ను కాస్త భారతీయ న్యాయ సంహితగా, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ సిఆర్పిసిని భారతీయ నాగరిక సురక్ష సంహిత దాన్ని అది దాని పేరు పెట్టారు. ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ దాన్ని భారతీయ సాక్ష్య అధియం అధినియం అని పేరు పెట్టారు. ఈ రకంగా చూసుకుంటే సంస్కృత పదాడంబరం బాగా కనపడుతుంది. అంటే మనము ఉదాహరణకు కొన్ని పోలీస్ స్టేషన్ అనే మొదలు మొదలు రక్షక భటాధికారి నిలయము అన్నాం అనుకోండి, ఎవరికి అర్థమవుతుంది? జరుగుతుంది. అది తెలుగులో చేస్తే అది సంస్కృతంలో మారింది. అట్లాగే మన ఓవర్ హెడ్ ట్యాంక్ మన ఊళ్ళల్లో ఉంటుంది, దాన్ని మనకు ఓవర్ హెడ్ ట్యాంకును మనకు మామూలుగా మంచినీళ్ళ ట్యాంక్ అంటాం. దాన్ని ఇడిచిపెట్టి మన అది కింద దాని పేరు ఎట్లా ఉంటుంది అంటే జలాశయ బా జల భాండాగారము అంటాం. అంటే తలాశిల అంటే పైన ఉండేది తలాశిల జల భాండాగారం రాసుకుంటున్నాం. ఎట్లా సాధ్యమవుతుంది ఇట్లాంటివన్నీ కూడా? రాజస్వ మండలాధికారి ఆర్డీఓ అంటే సరిపోతుంది. ఇట్లా మీరు ఏ పదవి పెట్టుకున్నా అంటే పేర్లు పూర్తిగా సంస్కృతం పేర్లు మార్చిన తర్వాత దాన్ని ఎవరైనా పాటిస్తున్నామా? బస్సును బస్సు అనకుండా రైలును రైలు అనకుండా మనం ఏ రకంగా ఇట్లాంటి పేర్లు పెట్టుకుంటామనేది ఒకటి వస్తుంది, సందేహం వస్తుంది. భాష మారిందా భావం మారిందంటే కొంతవరకు ఐపీసీలో కానీ సిఆర్పిసిలో కానీ కొన్ని మార్పులు తీసుకొచ్చారు. ఉదాహరణకు ఒక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలనుకోండి, ఇప్పుడు స్వయంగా పోయి రాయాలి. కానీ ఇప్పుడు కొత్తగా ఆధునికంగా వచ్చిన మార్పు ఏంటంటే స్వయంగా పోయి రాయకున్నా సరే మీరు డైరెక్ట్గా ఆన్లైన్లో పోలీస్ స్టేషన్కి పంపవచ్చు, ఆన్లైన్లో ఎఫ్ఐఆర్ వాళ్ళు దాఖలు చేయొచ్చు. అట్లానే కోర్టు ప్రొసీజర్లలో కూడా కొంత మార్పులు తీసుకొచ్చారు. ఉదాహరణకి ఎవరైనా సమన్లు పంపాలంటే పోస్ట్ ఆఫీస్ ద్వారానో లేకపోతే కొరియర్ ద్వారా పంపాల్సి ఉంటుంది ద్వారా దాకా. ఇప్పుడు అట్లా కాకుండా సెల్ ఫోన్లు అందరికీ వచ్చేసినాయి కనుక డైరెక్ట్గా సమన్స్ పంపడం అనేది వాళ్ళ సెల్ ఫోన్కు మెసేజ్ ద్వారా సమన్ పంపవచ్చు. ఇట్లాంటి ఆధునిక ఏదైతే ఉన్నాయో ఆహ్వానించబడ్డాయి. ఇప్పటికే చాలా కోర్టు విచారణలో చాలా మార్పులు వచ్చినాయి. ఉదాహరణ జైల్లో ఉన్న నిందితుల్ని ప్రతి పేషీకి కోర్టుకు తీసుకొచ్చి మళ్ళీ తీసుకుపోవడం, బందోబస్తు, వారు పారిపోవడం, పారిపోతుంటే ఎన్కౌంటర్లు చంపినామనడం, ఇట్లాంటివి ఏమైనా జరుగుతాయి కనుక డైరెక్ట్గా వాళ్ళు కేవలం ఇక్కడ వాళ్ళ హాజరు అవసరం లేదు, వాళ్ళు జైల్లో ఉన్నారు, ప్రతి పద్నాలుగు రోజులకు ఒకసారి రిమాండ్ ఎక్స్టెన్షన్ చేయాలి. దానికి వీడియో కాన్ఫరెన్స్ సరిపోద్ది కదా అని జైల్లో ఖైదీ జైల్లో భద్రంగా ఉంటారు, తిని కూర్చుంటారు. ఇక్కడ అడ్వకేట్కు పెద్దగా పని ఉండదు, ఇక్కడ జడ్జి గారికి కూడా పెద్దగా పని ఉండదు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వాళ్ళు అక్కడ చూపెడతారు, వీళ్ళందరూ క్షేమంగా ఉన్నారు, జ్యుడిషియల్ కస్టడీలో అంటారు. పోలీస్ కస్టడీ కాదు కదా, జ్యుడిషియరీ న్యాయ న్యాయ సంబంధమైన కస్టడీలో ఉన్నారు కనుక జైలు, అప్పుడు దాన్ని చూపిస్తే సరిపోతుంది. అట్లా ఏదైతే మార్పు వచ్చిందో ఇక్కడ కూడా ఎఫ్ఐఆర్లు దాఖలు నుంచి మొదలుకొని అనేక మార్పులు సూచించారు. అందుకు కాకపోతే కొన్ని లోపాలు కూడా ఉన్నాయి. ఉదాహరణ ఆధునికీకరణ సంతరించుకున్నది కా సంతరించుకున్నది కాకుండా కొన్ని లోపాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు ఎఫ్ఐఆర్ వెంటనే రాయాల్సిన అవసరం లేదని, దానికి టైం తీసుకోవచ్చని, విచారణ జరిపిన తర్వాత ఎఫ్ఐఆర్ రాయొచ్చని ఇట్లా కొన్ని పెట్టారు. దుర్మార్గమైన సవరణలు, అది కరెక్ట్ కాదు. అట్లా చాలా చూస్తే కేవలం మోడీని వ్యతిరేకించేవారు, బీజేపీని వ్యతిరేకించేవారేమో స్పష్టంగా ఇప్పుడు నేను చెప్పిన ఒకటి రెండు అంశాలు తప్ప స్పష్టంగా దీనివల్ల వ్యతిరేకిస్తున్నామని గట్టిగా చెప్పలేకపోతున్నారు. అంటే కాషాయీకరణ జరుగుతుంది ఈ చట్టాల్లో అంటారు. భాష మారింది, భావం పెద్దగా మారలే, ఆ భాషే తప్పు అంటున్నాను. అంటే ఆ భాష ఎవరు పలకలేంది, సామాన్య ప్రజలకు అర్థం కాంది. కొన్నిసార్లు ఇంగ్లీషే నయం తెలుగు కంటే అంటాం, అంటే తెలుగులో బదులు సంస్కృతంలో రాస్తున్నారు అని చెప్ చెప్తున్నా చిరోతల జలభాండాగారము అంటే చిరోతల జలభాండాగారాన్ని మనం మంచినీటి ట్యాంక్ అంటే సరిపోయేదానికి. అట్లా చాలా విషయాలలో ఈ భాష మారింది, కేవలం చట్టాల మన చట్టాల తీరులో మారలేదు, చట్టాల పేర్లలో మార్పు వచ్చింది. ఇది సరైనది కాదు. గతంలో ఉన్నట్టే భారత్ పెట్టండి, ఇండియా బదులు భారత్ పెట్టుకోండి, నష్టం ఏమున్నది? ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ బదులు భారత సాక్ష్య చట్టము అంటే భారత భారతీయ సాక్ష్య చట్టం అంటే సరిపోతుంది. అది కూడా సంస్కృతం ఎవరకం చెప్పాలంటే. కనుక ఇట్లా సింపుల్గా మార్పులు చేసే బదులు మరింత క్రిటికల్గా చేస్తే చదువుకోకముందు కాకరకాయ అనేవాడట, చదువుకున్నాక కీకరకాయ అన్నాడట. అట్లా ఉంది పరిస్థితి. కనుక ఏదో ఒకటి చేయాలి, మనదైన భాషలో మనం చేయాలి అని చెప్పి సంస్కృతాన్ని పెంపొందిద్దామని చేస్తే దేశంలో ఈ భావపరంగా చీలిక వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటికే తమిళనాడు వాళ్ళు మేము పాటించబోమంటున్నారు. అంతెందుకు ఆకాశవాణి అనే పేరును తమిళనాడు పలకరు, ఆల్ ఇండియా రేడియో అంటారు, లేకపోతే తమిళంలో వాళ్ళు అన్న భాషలో వాళ్ళు మాట్లాడతారు. అందుకనే చాలా వాటిని ఆధిపత్య వర్గం మరొక అణగారిన వర్గాల మీద రుద్దడం సరైనది కాదు. ఇప్పుడు వీడు చట్టాల మార్పు కేవలం మార్పుగా ఉంటూ చూడాలా లేకపోతే దీన్ని చూడాలంటే రేపు వచ్చిన మార్పుల్లో ఆచరణలో ఏమి ఇబ్బందులు ఉన్నాయి, కోర్టుల్లో ఏమి ఇబ్బందులు ఉన్నాయి, అసలు నిజంగా చెప్ప.